రేపే ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. వృషభ రాశి వారికి రాబోయే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. చీకొట్టిన వారే కాళ్ళు మొక్కుతారు. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3 మరియు 4 పాదాల వారు, రోహిణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి రాబోయే అదృష్టాన్ని అయితే ఎవ్వరూ ఆపలేరని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వారు ఉంటారో, మిమ్మల్ని అవమానించి ఉంటారో అటువంటి వారందరూ కూడా వెనుతిరిగి వచ్చి మరలా మీతో స్నేహాన్ని కోరుకుంటారు. అంతటి అదృష్టాన్ని అయితే వృషభ రాశి వారు సొంతం చేసుకోబోతున్నారు. మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణలు చెప్తారు. అలానే వృషభ రాశి వారికి ఈ సమయం నుండి కూడా అనుకున్న ప్రతి పని కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ విషయంలో కూడా ప్రశాంత వాతావరణం అనేది ఉంటుంది. విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. బంధువులతోని, కుటుంబ సభ్యులతోని, అలానే స్నేహితులతోని అధిక సమయాన్ని గడుపుతారు. రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయం అనుకూలంగానే ఉంటుంది. కానీ కొంచెం ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. మీరు ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. కష్టపడినట్లయితే ఖచ్చితంగా దానికి తగిన ఫలితాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా 100కి 100% అనుకూలించే అవకాశమే కనిపిస్తుంది. అలానే ఎవరైతే ప్రవేశ పరీక్షలకు కానీ లేదా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉన్నారో అటువంటి వారు కోచింగ్లు తీసుకున్నట్లయితే మరింత అనుకూలమైన ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారు సహజంగా విద్యకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో కళల్లో కూడా అంతే ప్రావీణ్యం సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తారు. విద్యార్థి దశ నుండి ఏదో ఒక ప్రత్యేకమైన కళను అభ్యసించడానికి వీరు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం వృషభ రాశి వారు మీ యొక్క సొంత ఆలోచన పైన ఆధారపడి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కొంతమంది మీ యొక్క వ్యాపార అభివృద్ధి చూసి ఓర్వలేని వారు మీ ముందు ఎంతో మంచిగా నటిస్తూ మీ శ్రేయోభిలాషులుగా మాటలు చెప్తూ వ్యాపారానికి సంబంధించి మిమ్మల్ని తప్పుడుదోవ పట్టించే అవకాశం కనిపిస్తుంది. అత్యాశ చూపించి కొన్ని అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి వృషభ రాశి వారి ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎవరైనా నిపుణుల సలహా తీసుకోవడం లేదా మీ యొక్క కుటుంబ సభ్యులను సంప్రదించుకొని వారి సలహా తీసుకోవడం మంచిది. కానీ బయట వ్యక్తుల సలహాలు మాత్రం అస్సలు తీసుకోవద్దు. అలానే వ్యాపారానికి సంబంధించి పార్ట్నర్ ఎంపికలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎంపిక చేసుకోబోయే పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు కేవలం వ్యాపార పరంగానే కాకుండా కుటుంబ పరంగాను, వ్యక్తిగత పరంగాను మీకు ఎంతో సహకారంగా ఉంటారు. కాబట్టి మంచి వ్యక్తులను ఎంపిక చేసుకున్నట్లయితే మీ యొక్క వ్యక్తిగత జీవితానికి కూడా ఎంతో అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల విషయంలో అనుకున్నంత లాభం వచ్చే అవకాశం తక్కువగా ఉంది. కాబట్టి అధిక మొత్తాన్ని చెరువుల్లోనే కాకుండా వేరే రంగాల్లో పెట్టుబడి పెట్టుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వారికి బట్టల వ్యాపారం, అలానే ఆహార పదార్థాల వ్యాపారం, గృహ ఉపకరణాలు కానీ, బంగారం, వెండి ఆభరణాల అమ్మకాలు కానీ బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ వ్యాపారాలు ప్రారంభించుకున్నట్లయితే మీరు వీటిలో రాణించే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఉద్యోగస్తులకు పిలిచి మరీ ప్రమోషన్, ఇంక్రిమెంట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే పై స్థాయి అధికారుల నుండి కూడా మీకు చాలా సపోర్ట్ అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. మీరు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆర్థిక పరంగాను, కుటుంబ పరంగాను పరిస్థితులు అనేవి అనుకూలించకపోవడం వల్ల నిరంతరం ప్రయత్నాలు వాయిదా వేసుకుంటూనే వస్తున్నారు. కానీ ఈ సమయంలో పై స్థాయి అధికారుల యొక్క సహకారం వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఉదాహరణకు మీ పరిశ్రమ లేదా సంస్థ నుండి విదేశాలకు వెళ్ళే అవకాశం వచ్చినట్లయితే పై స్థాయి అధికారులు ముందుగా మీ పేరును ప్రస్తావించడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లకు మాత్రం కొంచెం దూరంగా ఉండటం మంచిది. వీటిలో పెట్టే ఇన్వెస్ట్మెంట్లు తిరిగి వచ్చే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయిన కుటుంబ సభ్యులు ఉంటారో లేదా దీన స్థితిలో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వారు ఉంటారు. అటువంటి వారందరూ కూడా ఈ సమయంలో మీ దగ్గరకు వస్తారని చెప్పుకోవచ్చు. అయితే అందరినీ మాత్రం అస్సలు చేరదీయవద్దు. కొంతమందిని మాత్రమే చేరదీయవలసి ఉంటుంది. మిగిలిన వాళ్ళు మీ యొక్క డబ్బును కానీ మీ యొక్క పేరు ప్రఖ్యాతులు చూసి వాటిని తప్పుగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వారిపై మీరు జాలి చూపినట్లయితే మీకే మోసం జరిగే అవకాశం ఉంటుంది. సంతాన పరంగా మాత్రం ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. సంతానం వల్ల స్థిరాస్తి కొనుగోలు చేయడం కానీ లేదా సంతానం విదేశాలకు వెళ్ళడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 100కి 100% అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. అలానే రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ప్రేమ వ్యవహారాల్లో కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. మీ యొక్క ప్రేమ వివాహాలకు ఇంట్లో పెద్దలు ఒప్పుకుంటారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం వృషభ రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వాతావరణంలో మార్పు కారణంగా ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంది.
కాబట్టి ఈ మాసంలో కొంచెం ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం వృషభ రాశి వారికి తిరుగుండదు. పట్టిందల్లా బంగారం అన్నట్టు మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తవుతుంది. అలానే ప్రజల్లో ఆదరాభిమానాలు పెంచుకుంటారు. అనుచరుల బలం పెరుగుతుంది. శత్రువులు సైతం మిత్రులుగా మారతారని చెప్పుకోవచ్చు. కొత్త వ్యక్తుల పరిచయాలు కూడా రాజకీయ పరంగా ఏర్పడతాయి. ఇక ఈ రాశివారు ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగాల్లో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు మాత్రం విపరీతమైన ధన వ్యయం చేస్తారు. ఎంత పొదుపు చేద్దాం అనుకునేటప్పటికీ కూడా విందు వినోదాలు, అలానే విలాసాలు, ఎక్కువగా ఆభరణాలు, వస్త్రాలు, అనవసర వ్యయాలు అధికంగా చేసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా బెట్టింగ్ వైపు ఎక్కువగా ఆకర్షితులయ్యే అవకాశం ఉంది. మీ యొక్క స్నేహాల కారణంగా కూడా బెట్టింగ్ల వైపు మిమ్మల్ని ప్రేరేపించడం, వాటిపై ఆకర్షితులు చేయడం, ఇలాంటి అవకాశాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో అటువంటి వ్యక్తులకు కొంచెం దూరంగా ఉన్నట్లయితే ఆర్థిక పరంగా మీకు సేవింగ్స్ అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉంటుంది. అలానే వృషభ రాశివారు తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకున్నట్లయితే మీకున్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. వృషభ రాశివారు మాస చివరిలో వ్యక్తిగత పరంగా కానీ లేదా వ్యాపారానికి సంబంధించి నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.